అందరికీ నమస్తే అండి. రఘురామకృష్ణరాజు గారిని కస్టడీలోకి తీసుకొని ఆ రోజు రాత్రంతా చిత్రహింసలకు గురి చేశారు అనే కేసులో అప్పటి దర్యాప్తు అధికారిగా ఉన్న విజయ్ పాల్ గారిని నిన్న ప్రకాశం జిల్లా పోలీసులు అరెస్ట్ చేశారు. నిన్న రాత్రి కాసేపట్లో ఆయన్ను కోర్టులో ప్రవేశపెడతారు. మేబీ కోర్టు రిమాండ్ విధిస్తుంది. ఆ తర్వాత పోలీస్ కస్టడీలోకి మళ్ళీ తీసుకునే అవకాశం ఉంది. సో రఘురామకృష్ణరాజు గారు ఒక ఎంపీగా ఉన్నప్పుడు అప్పటి ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారని ఆయన మీద కక్షగట్టి రాజద్రోహము, దేశద్రోహం కేసులు లాంటి పెద్ద పెద్ద సెక్షన్ల మీద కేసులు నమోదు చేసి ఆయన్ను అదుపులోకి తీసుకొని చిత్రహింసలు చాలా దారుణంగా కొట్టారు అనే అభియోగాలు అప్పట్లో దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించాయి. సో దీనిలో విజయ్ పాల్ గారు ఆయన దగ్గర మొత్తం ఉంది. అసలు ఆయనకు ఎవరు అలా చేయమన్నారు, అసలు రఘురామకృష్ణరాజు గారిని కొట్టమని చెప్పింది ఎవరు, అప్పట్లో వీడియో కాల్ చేసింది ఎవరు, ఎవరి ఆదేశాలతో ఆ విధంగా చేశారు అనేది ఆయన బయటకు చెప్పేస్తే ఆ తర్వాత పెద్ద తలకాయలు ఎవరెవరు ఉన్నారని బయటకు వస్తుంది. కానీ ఆయన అంత ఈజీగా దొరకట్ల. విజయ్ పాల్ గారు అసలు సాధారణ అందరూ అనుకునే ఒక సాధారణ అదనపు ఎస్పీ మాత్రమే కాదు, అంతకు మించిన శక్తి అనేది ఆయన బ్యాక్గ్రౌండ్ పరిశీలిస్తే తెలుస్తుంది. ఆయనకు చాలా పెద్ద హిస్టరీ ఉందంట. అంత ఆషామాషిగా బయటపడే వ్యక్తి అయితే కాదు. అందుకే రఘురామ కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే రఘురామకృష్ణరాజు గారు గుంటూరులో పోలీసులకు ఫిర్యాదు చేశారు. రెండు వేల ఇరవై ఒకటి మే నెలలో తనని ఇలా పోలీసులు అరెస్ట్ చేసి, సిఐడి పోలీసులు అరెస్ట్ చేసి నన్ను చిత్రహింసలకు గురి చేశారు, దాని మీద దర్యాప్తు చేసి చర్యలు తీసుకోండి అని చెప్పి రఘురామకృష్ణరాజు గారు పోలీసులకు ఫిర్యాదు చేస్తే అప్పటి దర్యాప్తు అధికారి ఈ కేసులో ఒక సిఐ లెవెల్ అధికారి విజయ్ పాల్ గారిని కనీసం విచారించడానికి సాహసం కూడా చేయలే. అమ్మో ఆయన నేను ప్రశ్నించలేను, మా డిపార్ట్మెంట్లో ఆయన జోలికి ఎవరు వెళ్ళలేరు అని తప్పుకున్నారు. అప్పుడు సేమ్ ఒక అదనపు ఎస్పీ ర్యాంకు అధికారికే అప్పగిస్తే ఆయన విజయ్ పాల్ గారిని విచారించిన ఈయన విచారణకు సహకరించాల. నువ్వు నేను ఒకే లెవెలు, నువ్వు నన్ను ప్రశ్నించడం ఏంటి, నేను ఇంకా సీనియర్ని అని అన్నారు. సో దాంతో ఒక ప్రకాశం జిల్లా ఎస్పీ గారికి ఇవ్వడంతో ఎస్పీ గారి దగ్గర కూడా నాకు తెలియదు, గుర్తులేదు, ఆధారాలు చూపిస్తున్నా సరే నాకు తెలియదు, గుర్తులేదు, ఏం జరిగిందో నన్ను అడగొద్దు, నాకేం గుర్తులేదు అని చెప్పారు. చివరికి హైకోర్టులో బెయిల్ పిటిషన్ వేశారు, తిరస్కరించింది. సుప్రీంకోర్టులో బెయిల్ పిటిషన్ వేశారు, తిరస్కరించింది. చివరికి ఇప్పుడు అరెస్ట్ అయ్యారు. సో ఇప్పుడు ఏం జరగబోతోంది నెక్స్ట్, అది కీలకం. రఘురామకృష్ణరాజు గారేమో పట్టుబడుతున్నారు. నిన్న కూడా కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారిని కలిశారు. ఖచ్చితంగా ఈ ప్రస్తావన ఉండే ఉంటుంది. తన తనను చిత్రహింసలకు గురి చేసిన కేసు విషయంలో అప్డేట్స్ ఉండే ఉంటాయి. ఎందుకంటే అప్పటి సిఐడి డీజీపీగా ఉన్న సునీల్ కుమార్ గారు అండ్ సజ్జల రామకృష్ణారెడ్డి గారు, ప్రభుత్వ సలహాదారుగా ఉన్న సజ్జల రామకృష్ణారెడ్డి గారు అండ్ పైన బిగ్ హ్యాండ్, వీళ్ళ ముగ్గురు తన మీద కక్ష పన్నారు. వాళ్ళ ముగ్గురు హ్యాండ్ ఉంది, వాళ్ళ ముగ్గురిని కూడా అరెస్ట్ చేయాలి ఈ కేసులో అనేది రఘురామకృష్ణరాజు గారు వాదన పట్టు. సో వాళ్ళ ముగ్గురి పాత్ర బయటకు రావాలి అంటే అప్పటి దర్యాప్తు అధికారిగా వ్యవహరించిన విజయ్ పాల్ గారు నోరు విప్పాలి, తన వాంగ్మూలంలో తన స్టేట్మెంట్ ఇవ్వాలి. తను స్టేట్మెంట్ ఇచ్చే వరకు కూడా ఆ పైన వాళ్ళ జోలికి ఎవరు వెళ్ళలేరు.
సో విజయ్ పాల్ గారు మొదటి నుంచి వివాదాస్పద అధికారి అంట. ఆయన సిఐడి అదనపు ఎస్పీగా పనిచేసిన సమయంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా అనేక పోస్టులు పెట్టిన వారిని సిఐడి వాళ్ళు అరెస్ట్ చేశారు కదా. ఆ అరెస్ట్ చేసినప్పుడు వాళ్ళని ఎక్కువ మందిని ఆయనే విచారించేవాళ్ళంట. అంటే అప్పట్లో పూర్తిగా వైసీపీ పెద్దలకు పూర్తి అనుకూలంగా వ్యవహరించిన వ్యక్తి అని అంటారు. అందుకే రఘురామకృష్ణరాజు గారి కేసును కూడా ఆయనకే అప్పగించారు అప్పట్లో ప్రభుత్వ పెద్దలు అని కూడా అంటారనమాట. సో ఆయనకు మీడియా అంటే లెక్కలేదు, ప్లస్ పోలీస్ డిపార్ట్మెంట్లోనే చిన్ని స్థాయి కింది స్థాయి అధికారులు అంటే లెక్కలేదు, ప్లస్ కొంతమంది ప్రజాప్రతినిధులైనా సరే లెక్క లేకుండా వ్యవహరించే వాళ్ళు. సిఐడిలో ఆయన రిటైర్ అయిన తరువాత కూడా ఆ ఓఎస్డీగా కూడా అదే విభాగంలో కొనసాగారు అని కూడా కొంత టాక్ ఉందన్నమాట. సో మరి అటువంటి అధికారిని చూసారా, పోలీస్ డిపార్ట్మెంట్లో పోలీసుల నుంచి పోలీసులే నిజాలు రాబట్టడం కష్టమైపోతుంది. పోలీసులకు పోలీసులే సవాల్గా మారారు. పోలీసులకు పోలీసులే వైసీపీ పోలీసులు ప్లస్ ఈ ప్రభుత్వ పోలీసులుగా మారిపోయి వైసీపీ పోలీసులను అదుపులోకి తీసుకొని విచారిస్తున్నా సరే సమాధానాలు రాబట్టలేకపోతున్నారు. పోలీసులకు అదే సాధారణ వ్యక్తుల నుంచి అయితే వాళ్ళకి కావాల్సిన సమాచారాన్ని సమాధానాన్ని రాబట్టుకోగలరు. కానీ ఇక్కడ విజయ్ పాల్ గారు అంత ఈజీగా లొంగే రకం కాదు. అసలు నైంటీ నైన్ పర్సెంట్ అసాధ్యం ఈ కేసులో ఇంకా ముందుకు వెళ్ళడం. ఇంకా ముందుకు వెళ్ళాలి అంటే ఆయన్ను పోలీస్ లెవెల్ ట్రీట్మెంట్ జరగాలి, అది జరగని పని. సో ఆయన స్టేట్మెంట్ ఇవ్వరు, నోరు విప్పరు, ఆయన వాంగ్మూలంలో పెద్దోళ్ళ పేర్లు చెప్పరు, చెప్పే అవకాశం లేదు. అలా చెప్తేనే ఈ కేసులో రఘురామకృష్ణరాజు గారికి న్యాయం జరుగుద్ది అని ఆయన ఆయన వర్గీయులు నమ్ముతున్నారు. సో ఇదంతా కూడా ఎటు తెగని వ్యవహారం, ఎడతెరిపి లేని వ్యవహారం అని మనం చెప్పుకోవచ్చు.